Hi hello welcome to our channel. Game Changer నుంచి ఆల్రెడీ ఒక అప్డేట్ వచ్చింది. సాంగ్ రిలీజ్ అయ్యి గట్టిగా ట్రోల్ కూడా అయింది. సెకండ్ సింగిల్ రిలీజ్ చేస్తారని ఎప్పటి నుంచి చెప్తున్నారు, కానీ ఇంకా డేట్ కూడా కన్ఫర్మ్ చేయలేదు. అసలు శంకర్ గారు ఏం చేస్తున్నారు అని బయట చాలా రకాలుగా ట్రోలింగ్ అన్నది జరుగుతుంది. తెలుసుకుందాం అసలు శంకర్ గారు ఏం చేస్తున్నారు, ఇంకా మూవీ అప్డేట్స్ ఎప్పుడు చూస్తామన్నది చెప్పండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ GHAME CHANGER నుంచి ఒక అప్డేట్ వచ్చింది. సో నెక్స్ట్ ఇంకే అప్డేట్స్ మనం చూడలేదు. అసలు శంకర్ గారు ప్రాసెస్ ఏం చేస్తున్నారు, మూవీ రిలీజ్ టైమింగ్ అది ఎలా ఉండబోతుంది, డేట్స్ అవి?
సో ఇండియన్ టూ ఎప్పుడైతే డిజాస్టర్ అయిందో దాని తర్వాత శంకర్ గారు చాలా కేర్ తీసుకుంటున్నారు. బేసిక్లీ ఎడిటింగ్ ప్యాటర్న్ మీద ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు. సో మనకే వినిపించినటువంటి ప్రకారం అయితే జవాన్ సినిమా ఉంది కదా షారుఖ్ ఖాన్ గారిది, జవాన్ సినిమాకి కట్ చేసినటువంటి ఎడిటర్ ఆంథోనీ రూబెన్. సో ఆ ఎడిటర్ని హైర్ చేసుకున్నారు ఈ సినిమాకి. Because అంటే కొంచెం క్రిస్ప్గా కొంచెం, ఎందుకంటే ఇది ఒక మాస్ సినిమా కాబట్టి దానికి తగ్గట్టుగా ఆ ఎలివేషన్ కానీ దానికి తగ్గట్టుగా ఎడిటర్ అయితే బాగా అర్థం చేసుకోగలడు అని చెప్పేసి ఆ ఎడిటర్ని తీసుకున్నారని తెలుస్తుంది.
అవును, ఆ ఎలివేషన్ అది ఉండాలని.
ప్రస్తుతం శంకర్ గారు యుఎస్లో ఉన్నారు. యుఎస్లో గ్రాఫిక్స్ పనిలో బిజీగా ఉన్నారు. అంటే మా సినిమాకి గ్రాఫిక్స్ ఏంటని మీరు అనుకోవచ్చు, సీజీ వర్క్ ఏంటనేది.
అవును.
కాకపోతే ఆయన సాంగ్లోనే చాలా విజువల్ గ్రాండియర్గా చూపి, శంకర్ గారు అంటేనే సాంగ్స్కి స్పెషాలిటీ మనందరికీ తెలిసిందే. జెంటిల్మెన్ దగ్గర నుంచి ఇండియన్ టూ వరకు కూడా సాంగ్స్ అంటేనే ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది, ఆయన మార్క్ కనిపిస్తూ ఉంటుంది.
అవును, ఆయన సాంగ్స్.
సో దీంట్లో కూడా గేమ్ చేంజర్లో కూడా never before locations, never before visual స్పెక్టాక్యులర్గా చూపించాలని చెప్పేసి ఉద్దేశంతోనే సీజీకి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. న్యూజిలాండ్లో ఒక సాంగ్ షూట్ చేశారు. న్యూజిలాండ్ వెళ్ళిన తర్వాత కూడా అక్కడ సాంగ్ అంటే ఆ లొకేషన్లోకి వెళ్ళిన తర్వాత కూడా సీజీ, దానికి కూడా సీజీ పనిచేస్తున్నారు అని అంటే అంటే విజువల్ స్పెక్టాక్యులర్ కోసం చాలా ట్రై చేస్తున్నారు శంకర్ గారు. అంటే ఒక గ్రాండ్నెస్ కోసం. ఇప్పుడు రామ్ చరణ్ గారు అంటేనే హార్స్ రైడింగ్, హార్స్ రైడింగ్ ఆయన ఎంత బాగా చేస్తారో మనందరికీ బాగా తెలుసు. సో ఈ ఈ సినిమాలో కూడా అటువంటి సీక్వెన్సెస్ ఉన్నాయి, యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి హార్స్తో. అలాగే సాంగ్ కూడా ఉంది, మంచి మెలడీ సాంగ్ కియారా అద్వానీతో న్యూజిలాండ్లో షూట్ చేసిన సాంగ్. దానికి చాలా వరకు సీజీగా సీజీ వర్క్ చాలా ఎక్కువ ఉంది. సో ఆ గ్రాండియర్ గ్రాండ్నెస్ చూపిద్దామని, అంటే ఆడియన్స్కి ఆ ఎక్కువ విజువల్ స్పెక్టాక్యులర్ కోసం అని చెప్పేసి ఆయన ప్రజెంట్ సీజీ వర్క్ కోసం యూఎస్ఏలో ఉన్నారు, లాస్ వేగాస్లో. సో అక్కడ సీజీ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత సాంగ్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఈ మంత్ ఎండ్కి, సెప్టెంబర్ ఎండ్కి వస్తుందని. సో ఖచ్చితంగా సాంగ్ అయితే మాత్రం వచ్చేస్తుంది. ఈ సెకండ్ సాంగ్ నుంచే మనకి GHAME CHANGER తాలూకు అసలు GHAME CHANGER అంటే ఏంటి, what is game changer అని మనకి ఎవరికి తెలియదు, అసలు తెలియదు ఎవరికి.
ఎందుకంటే ఇప్పుడు దాకా రివీల్ అవ్వలేదు అసలు, ఎందులో కూడా.
జస్ట్ ఒక గ్లిమ్స్ అన్న వదిలితే తెలుస్తుంది. సో ఈ సాంగ్ నుంచి GHAME CHANGER రేంజ్ ఏంటి అనేది మార్కెట్లో అందరికీ అర్థమైపోద్ది. సో సెప్టెంబర్ లాస్ట్ వీక్లో అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి సాంగ్ రిలీజ్ చేస్తూ ఉంటున్నారు. సో ట్వంటీకి కానీ ట్వంటీ టూకి కానీ ప్రోమో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఆ ప్లానింగ్లో అయితే ఉన్నారు. ప్రస్తుతం శంకర్ గారు అయితే సీజీ వర్క్లో బిజీగా ఉన్నారు. ఆ విజువల్ స్పెక్టాక్యులర్ని ఫ్యాన్స్కి అంటే ఇంకా ఆడియన్స్కి బాగా చూపించడం కోసం దాని మీద వర్క్ చేస్తున్నారు.